కేటీఆర్ని అడ్డం పెట్టుకొని ఎన్ని దుర్మార్గాలు చేయాలనో వాళ్ళ మేయర్లు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ మంత్రులు భూదందా తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు. రైతు బంధు అనేది ఒక డ్రామా. రైతు బంధు మీకు పడ పడాలంటే ధరణిలో మీ పేర్లు ఉండాలని చెప్పటమే ఒక డ్రామా, అదొక కుట్ర. సో ఇవంతా కూడా దీనికి సపోర్ట్ ఎవరు? వాడు సోమేష్ కుమారు, నవీన్ మిట్టలు. నాకు ఇప్పటికీ ఆశ్చర్యము, రేవంత్ రెడ్డి గారు దూకుడుగా వెళ్తున్నారు, ఈ కమిటీకి వాడు నవీన్ మిట్టల్ ఎందుకు పెట్టారో నాకు ఇప్పటిదాకా అర్థం కాదు. తీసేయండి బాబు,
ఇందాక సాదిక్ అలీ అంటున్నారు కదా, ఆయన కమిటీలో లేరు. సాదిక్ అలీ గారు మీరు కమిటీలో లేరు కదా, మీరు మీలాంటి వాళ్ళు ఉంటే మంచిది కదా.
లేను లేనండి. అంటే ఒక్కటండి, naveen mittal వాళ్ళు ఉన్నంత వరకు మేము పోయి అక్కడ ఏం చేస్తామండి?
అలా మన వ్యవస్థల మీద అలిగితే ఎలా సార్? మీరు పోరాడాల్సిన వాళ్ళు.
అయితే ఒక ముఖ్యమైన వ్యవస్థ వ్యవస్థ మీద అలగడం కాదండి, వ్యవస్థలోకి దూకి మనం పోయి చేసేంత పని ఉండాలి కదా. ఇప్పుడు మేము బయట ఉండనైనా మీతో మాట్లాడగలిగి ఇప్పుడు మనం కొంత ప్రెషర్ తీసుకురాగలుగుతున్నాం.
అవునులే,
నవీన్ మిట్టల్ను నేను ఇంకొన్ని రోజులైతే మన మిత్రులకు చెప్పదలుచుకున్నాను, అందరం కలుద్దాం. నేను నవీన్ మిట్టల్ను అసలు నవీన్ మిట్టల్ను తొలగించకపోతే నిరాహార దీక్ష స్టార్ట్ చేస్తాం రైతులతోటి, ఇంకో ముచ్చటే లేదు.
రైట్ రైట్.
ట్యాంక్ బండ్ దగ్గర చేద్దాం మన అందరం.
అంతే అంతే చే చేయడమే. లేకపోతే ఇప్పుడు తెలంగాణ నిజంగా కూడా మనం ప్ర ప్రపంచంలో కాదండి, నాకు అనిపిస్తుంది ప్రపంచంలోనే తెలంగాణ ఒక ఉత్తేజం అని నేను చాలా రోజులు అనుకున్నాను. నేను ఒక దశలో అనుకున్నాను, అయ్యో ఈ ఉత్తేజం పోయిందా, ఒకవేళ కేసీఆర్ కనుక ఈసారి ముఖ్యమంత్రి అయితే మీరేం చేస్తారని నన్ను అడిగారు. ఇది నేనేంటంటే నేను ఒకటే చెప్పాను, నేను అడవులోకి వెళ్ళిపోతానని చెప్పాను. ఎందుకంటే ఆ కమిట్మెంట్ ఎందుకు వచ్చిందంటే మాకు ఇక నియంత్రణ భరించలేం కదా. అంటే ప్రజలు ఒక మంచి తీర్పు ఇచ్చారు, ప్రజల పట్ల మనం ప్రజాస్వామ్యం పట్ల మాకు మంచి ఒక కనువిప్పునిచ్చారు. మేము ప్ర
తీర్పుని తీర్పుని ఎంజాయ్ చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రాపర్గా రెస్పాండ్ అవ్వాలి కదా ఈ విషయంలో.
ఖచ్చితంగా, లేకపోతే వెంటబడతాం, పార్లమెంట్ ఎన్నికల్లో చావి చూపిస్తాం, ఖచ్చితంగా మన తెలంగాణ అంటే ఏందో చూపిస్తాం. ఇప్పుడు ఎంత దూకుడుగా పోతున్నారనేది ముఖ్యం కాదు మాకు, ఎంత దూకుడుగా పోతూ మాకు ఎంత సౌకర్యం కలుగుతుంది అనేది ముఖ్యం. ఇప్పుడు మనకేంటండి, ఇంకా మన ముందు మనల్ని మనల్ని కొరడాలతో కొట్టిన వాడు ఇంకా కొరడాలతో కొడతా అంటే ఊరుకుంటామా? పైనున్ననే మార్చేస్తే ఈ కిందున్న వాళ్ళు మనకు లెక్కనా?
అంతే.
అందుకోసం మనం అంతా కలవాలి. మనం ఏం అడుగుతున్నామండి? మనం ఏం అడుగుతున్నాం? మనం ఏం అడుగుతున్నాం? మంచి అడుగుతున్నాం కదా, మంచి వాళ్ళని అడుగుతున్నాం కదా, మంచి పాలకులు కావాలంటున్నాం కదా.
It's very true.
ఇది ఎంత చక్కటి డిమాండ్ అండి. మేము ఏం అడుగుతున్నాం? naveen mittal కాకపోతే ఇంకో మిట్టల్ వస్తాడు.
ఇప్పుడు.